హాయ్ అండి, నమస్తే. Welcome to Realistic Stories. నేను ఇప్పుడు మీకు చెప్పబోయే స్టోరీ వచ్చేసి శ్రీవల్లి Episode one అండి. ఇది ఇద్దరు స్నేహితులకు సంబంధించిన స్టోరీ. చిన్ననాటి నుండి ఒకరంటే ఒకరు ఇష్టంగా పెరిగిన ఇద్దరు స్నేహితులు సిరి మరియు వల్లి. వీళ్ళిద్దరూ జీవితంలో పొందిన ఆనందాలు, ఎదుర్కొన్న కష్టాలే ఈ స్టోరీ. ఇద్దరు స్టోరీ మన జీవితానికి దగ్గరగా ఉన్నట్లు అనిపిస్తుంది. స్టోరీని స్కిప్ చేయకుండా చూడండి, స్టోరీ పూర్తిగా అర్థమవుతుంది. ఒక అందమైన పచ్చని పల్లెటూరు. చంద్రశేఖర్ జానకిలకు ఎన్నో పూజలు నోములు చేస్తే పుట్టిన గారాల పట్టి సిరి. చంద్రశేఖర్ సిరికి ఏ కష్టమంటే ఏంటో తెలియకుండా గారాబంగా పెంచుతాడు. అదే ఊరిలో వెంకటేష్ ఊర్మిళల కూతురు వల్లి. వెంకటేష్ది మధ్యతరగతి కుటుంబం. చిన్న సూపర్ మార్కెట్ నడుపుతూ ఉంటాడు. అన్నిటికీ సర్దుకుపోవడం, స్కూల్ సెలవుల్లో తల్లికి సహాయం చేస్తూ ఉండేది వల్లి. సిరి వల్లి చిన్నప్పటి నుంచి మంచి స్నేహితులు. ఇద్దరు మొదటి తరగతి నుండే కలిసి చదువుకున్నారు. సిరికు మోడ్రన్గా ఉండడం అంటే చాలా ఇష్టం. అన్నిటినీ చాలా తేలిగ్గా పాజిటివ్గా తీసుకుంటుంది. పాస్ మార్కులు వస్తే చాలు ముందుకు వెళ్ళిపోవచ్చు అంటూ చదువును కూడా సింపుల్గా తీసుకునేది. వల్లి చాలా పద్ధతిగా ఉండేది. ఏ విషయమైనా పదిసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకునేది. చాలా నిదానం. చదువులోనూ డ్యాన్స్లోనూ అన్నిటిలోనూ ముందుండేది వల్లి. ఇద్దరికి ఒకరంటే ఒకరికి చెప్పలేనంత ఇష్టం. ఇద్దరి అభిప్రాయాలు భిన్నంగా ఉన్నా కూడా ఇద్దరు కలిసే ఉండేవాళ్ళు. ఇద్దరు పదవ తరగతి మంచి మార్కులతో పాస్ అవుతారు. అప్పటి వరకు చిన్న పల్లెటూరులో చదువుకుంటూ వచ్చిన ఇద్దరు పక్కనే ఉన్న చిన్న సిటీలో ఇంటర్మీడియట్లో జాయిన్ అవుతారు. రోజు కాలేజ్కి తమ ఊరు నుండి గవర్నమెంట్ బస్సులో ప్రయాణిస్తూ ఉంటారు. వల్లి హడావిడిగా రెడీ అయ్యి ఫస్ట్ రోజు కాలేజ్కి లేటుగా వెళ్ళకూడదు అనుకుంటూ వైట్ చుడిదార్లో కాలినడకన బస్ స్టాప్కు చేరుకుంటుంది. కాసేపటికి సిరి వాళ్ళ నాన్న బైక్పై జీన్స్లో మోడ్రన్గా బస్ స్టాప్కి వస్తుంది. ఏంటి సిరి ఇంత లేట్ చేశావు, బస్సు వచ్చేస్తుంది త్వరగా రా అంటుంది వల్లి. హడావిడిగా వాళ్ళ నాన్న బైక్ దిగి, ఇంకా నువ్వు వెళ్ళు డాడీ, వల్లి ఉంది కదా, మేమిద్దరం కలిసి వెళ్తాంలే అంటుంది సిరి. సరే అమ్మా జాగ్రత్త అంటూ అక్కడ నుండి వెళ్ళిపోతాడు చంద్రశేఖర్. ఇద్దరు బస్ కోసం ఎదురుచూస్తూ, సిరి ఏంటే ఫస్ట్ రోజు కాలేజీకి ఇలా అప్పలంలా రెడీ అయ్యావు, ఇంకా మంచి డ్రెస్ ఏమైనా వేసుకోవచ్చు కదా, మనం వెళ్ళేది సిటీకి, కనీసం నన్నైనా అడగొచ్చు కదా అంటుంది సిరి. ఈ డ్రెస్కి ఏమైంది, బాగానే ఉంది కదా, నాకు ఇలాంటి డ్రెస్లే ఉన్నాయి నీకు తెలుసు కదా, ఈ మోడ్రన్ డ్రెస్సులు నాకు సెట్ అవ్వవులే అనుకుంటూ ఉండగా ఎదురుగా బస్సు వచ్చి ఆగుతుంది. ఇద్దరు హడావిడిగా బస్సు ఎక్కి కాలేజీలో అడుగు పెడతారు. వల్లి కాలేజీని చూసి భయపడుతూ, ఏంటే సిరి ఇంత పెద్దగా ఉంది కాలేజ్, లోపలికి వెళ్తే సీనియర్స్ ర్యాగింగ్ చేస్తారేమోనని భయం వేస్తుంది.
అంటుంది. ఎవరికీ కనిపించకుండా ఒక పక్క నుండి లోపలికి వెళ్ళిపోదాం పదా అంటుంది. సిరి, ఎందుకే అన్నిటికీ భయపడతావు? ఎవరు ర్యాగింగ్ చేస్తారు? చేస్తే అప్పుడు చూద్దాంలే. చూడు ఎంత బాగుందో కాలేజ్, వెళ్దాం పదా అంటూ వల్లి చేయి పట్టుకుని ఇద్దరు కలిసి క్లాస్కి వెళ్ళి కూర్చుంటారు. వల్లి సైలెంట్గా ఏమీ మాట్లాడకుండా తన ప్లేస్లో తనే కూర్చొని ఉంటుంది. సిరి మాత్రం అందరితో మాట్లాడుతూ పరిచయం చేసుకుంటూ అందరితో కలిసిపోతుంది. కాలేజ్ మొదటి రోజు సంతోషంగా గడిచిపోయి అలసటతో ఇంటికి చేరుకుంటారు. సిరికు కాలేజ్లో చాలా అట్రాక్టివ్గా అనిపిస్తూ ఉంటుంది. వల్లి బాగా చదువుకొని మంచి పొజిషన్లో ఉండాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. రోజులు గడుస్తూ ఉంటాయి. ఇద్దరు కాలేజ్కి వెళ్తూ ఉంటారు. సిరి చదువుపై ఇంట్రెస్ట్ చూపించకుండా స్నేహితులు, పార్టీలు అంటూ ఇష్టం వచ్చినట్లు తిరుగుతూ ఉండేది. వల్లి కష్టపడి చదువుకుంటూ ఎగ్జామ్స్లో సిరికు హెల్ప్ చేస్తూ ఉండేది. అలా ఇద్దరిది ఇంటర్మీడియట్ పూర్తి అయ్యి డిగ్రీలో జాయిన్ అవుతారు. చదువులో ముందుకు వెళ్తున్న కొద్దీ సిరి ఎంజాయ్ చేయడానికి అలవాటు పడిపోతూ ఉండేది. వల్లి క్లాస్కి వెళ్తూ, సిరి డిగ్రీకి వచ్చాక కూడా నీ స్పీడ్ ఇంకా ఎక్కువైపోయింది. ఇప్పటి వరకు అమ్మాయిలతోనే తిరిగావు, ఇప్పుడు అబ్బాయిలు కూడా ఫ్రెండ్స్ అంటున్నావు. నాకు చాలా భయంగా ఉంది. ప్లీజ్ దయచేసి అబ్బాయిలతో స్నేహం చేయకు అంటూ వల్లి సిరికు చెప్తుంది. అబ్బాయిలతో స్నేహం చేస్తే ఏమవుతుంది? నీలా అప్పలమ్మలా ఉండటం నా వల్ల కాదే. నువ్వు కూడా నాలాగా లైఫ్ని ఎంజాయ్ చేయడం నేర్చుకో. ఈ ఏజ్లో కాకపోతే ఇంకెప్పుడు ఎంజాయ్ చేస్తావు? ఎప్పుడు చదువు చదువు అంటూ టైం వేస్ట్ చేస్తూ ఉంటావు. ఇప్పటికైనా నా మాట విను. పైగా అబ్బాయిలతో స్నేహం చేస్తే మన పర్సులో నుంచి ఒక్క రూపాయి కూడా తీయాల్సినంత అవసరం ఉండదు. అన్నీ వాళ్లే చూసుకుంటారు అంటుంది సిరి. వల్లి కోపంతో ఏమీ మాట్లాడకుండా క్లాస్కి వెళ్ళిపోతుంది. సిరి ఫ్రెండ్స్తో కలిసి క్యాంపస్లో తిరుగుతూ ఉంటుంది. ఒక హీరో లాంటి అబ్బాయి ప్లెయిన్ షర్ట్ టక్ చేసుకుని బుల్లెట్ సౌండ్తో క్యాంపస్లోకి అడుగు పెడతాడు. బుల్లెట్ మీద నుంచి స్టైల్గా బ్లాక్ స్పెట్స్ తీస్తూ కిందికి దిగుతాడు అర్జున్. సిరి కన్ను ఆర్పకుండా అర్జున్నే చూస్తూ ఉంటుంది. సిరిని గమనించిన తన ఫ్రెండ్స్, ఏంటే అంతలా చూస్తున్నావు? తను మన ఇంగ్లీష్ లెక్చరర్ అర్జున్ సార్ అంటారు. నువ్వెప్పుడైనా క్లాస్కి వస్తేనే కదా నీకు తెలిసేది అంటారు వెటకారంగా. సిరి అర్జున్ వైపే చూస్తూ, ఈ హ్యాండ్సమ్ లెక్చరర్ అని నాకు తెలిస్తే ఒక్క క్లాస్ ఏంటి, అన్ని క్లాసులు వినేదాన్ని కదా, పదండి ఫాస్ట్గా క్లాస్కి వెళ్దాం అనుకుంటూ పరిగెడుతూ వెళ్ళి క్లాస్లో కూర్చుంటుంది. వల్లి ఆశ్చర్యంతో, ఏంటే ఎప్పుడు లేనిది క్లాస్కి వచ్చావు అంటుంది. నువ్వు ఉదయం నేను క్లాస్కి రావట్లేదని బాధపడ్డావు కదా, ఎంతైనా నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ కదా, నిన్ను బాధ పెట్టడం ఇష్టం లేక నీకోసమే వచ్చాను అంటుంది సిరి. అవునా, ఇలా క్లాస్ గురించి మన మధ్య ఎప్పుడు జరుగుతూ ఉండే డిస్కషనే కదా, ఈరోజు ఏంటి కొత్తగా మాట్లాడుతున్నావు అంటుంది వల్లి. ఇప్పుడు నేను క్లాస్కి రావడమే కదా నీకు కావాల్సింది, వచ్చాను కదా, ఇంకా నన్ను వదిలేవే బాబు అంటుంది సిరి. అవును, మన ఫస్ట్ పీరియడ్ ఇంగ్లీషే కదా అంటుంది. అవును అంటుంది వల్లి. అమ్మయ్య అనుకుంటుంది సిరి. ఈ హీరో ఎప్పుడు వస్తారో అనుకుంటూ ఎదురు చూస్తూ కూర్చుంటుంది. అర్జున్ బుక్ తీసుకొని క్లాస్ రూమ్లోనికి వస్తాడు. క్లాస్ చెప్తూ ఉన్నంతసేపు సిరి మైమర్చిపోయి అర్జున్ వైపే చూస్తూ ఉంటుంది. అలా రోజు అర్జున్ కోసమే క్లాస్కు అటెండ్ అవుతూ ఉండేది సిరి. ఒకరోజు క్లాస్ మధ్యలో ఒక క్వశ్చన్ అడుగుతాడు అర్జున్. సిరికి ఆన్సర్ తెలియకపోవడంతో మౌనంగా ఉండిపోతుంది. వల్లి అర్జున్ అడిగిన క్వశ్చన్కు కరెక్ట్గా ఆన్సర్ చెప్తుంది. అర్జున్ వల్లిను మెచ్చుకొని సిరిను కోపంగా, కనీసం ఇప్పటి నుంచి అయినా స్టడీస్పై కాన్సన్ట్రేషన్ చేయి అని అందరిలో అరుస్తాడు. సిరి క్లాస్ అయిపోగానే బయటకు వచ్చి కోపంతో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఆన్సర్ చెప్పకపోతే అంత కోపడతాడా? చదువుకునే వాళ్ళనే ఇష్టపడతాడా? సరే అయితే ఇప్పటి నుంచి నేనేంటో చూపిస్తాను అనుకుంటుంది. ఆ రోజు నుంచి రాత్రి పగలు కష్టపడి చదువుతుంది. వీక్లీ జరిగే టెస్టుల్లో క్లాస్లో సెకండ్ ప్లేస్లో నిలుస్తుంది సిరి. అర్జున్ క్లాస్లో అడిగే క్వశ్చన్లకు తడబడకుండా సమాధానం చెప్తుండేది. ఇంత తక్కువ టైంలో చాలా కష్టపడ్డావు Siri, proud of you, all the best, ఇలాగే చదువుతూ ఉండు అంటాడు సిరి భుజంపై తట్టి. అక్కడ నుంచి వెళ్ళిపోతాడు అర్జున్. సిరికు పట్టలేనంత సంతోషంతో ఎగిరి గంతేస్తుంది. వల్లి ఆశ్చర్యంతో, ఏంటే సడన్గా నీలో ఎంత మార్పు, నాకు చాలా సంతోషంగా ఉంది అంటుంది. సిరి వల్లిను హక్ చేసుకుని ఉక్కిరి బిక్కిరి చేసేస్తుంది. ఇద్దరూ సంతోషంతో ఇంటికి చేరుకుంటారు. ఇంటికి వెళ్ళాక కూడా సిరి అర్జున్ గురించి ఆలోచిస్తూ ఉండేది. రోజులు గడుస్తూ ఉంటాయి. ఫైనల్ ఇయర్కి చేరుకుంటారు. అర్జున్ను ఇంప్రెస్ చేయడానికి సిరి ఎన్నో విధాలుగా ప్రయత్నిస్తూ ఉండేది. కానీ అర్జున్ సిరి వైపు కన్నెత్తి కూడా చూసేవాడు కాదు. ఒకరోజు సిరి వల్లీలు క్యాంటీన్లో లంచ్ చేస్తూ ఉంటారు. భోజనం చేస్తూ కూడా సిరి అర్జున్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఈలోపు అర్జున్ క్యాంటీన్లోనికి వచ్చి కాఫీ ఆర్డర్ చేసుకుని అక్కడే కూర్చుని భోజనం చేస్తూ, ఉన్న వల్లిను చూసి వెళ్ళి వాళ్ళ దగ్గర కూర్చుంటాడు. సిరి ఆశ్చర్యంతో, రండి సార్ కూర్చోండి, మీరేంటి ఇక్కడ అంటుంది. కాఫీ తాగడానికి వచ్చాను అంటాడు అర్జున్. మీరు తినండి పర్లేదు అంటాడు. వల్లి ఏమీ మాట్లాడకుండా తింటూ ఉంటుంది. అర్జున్ తన ముందే ఉన్నాడు అన్న సంతోషంతో సిరి గలగలా మాట్లాడుతూ ఉంటుంది. మాట్లాడుతూ మాట్లాడుతూ మధ్యలో అర్జున్ వైపు చూస్తుంది. అర్జున్ కాఫీ తాగుతూ వల్లిని చూస్తూ ఉంటాడు. వల్లి సిగ్గుపడుతూ దించిన తల పైకి ఎత్తకుండా తింటూ ఉంటుంది. వీళ్ళిద్దరినీ గమనించిన సిరి గుండె పగిలినంత పని అయిపోతుంది. కోపంతో అక్కడ నుంచి లేచి బయటకు వెళ్ళిపోతుంది. వల్లి ఎందుకు వెళ్ళిపోతున్నావు? సిరి ఆగు అంటూ పిలుస్తూ ఉంటుంది. తనకి ఆకలి లేదేమో అందుకే వెళ్ళిపోయింది, నువ్వు కూర్చో వల్లి అంటాడు అర్జున్. వల్లి కూడా బాక్స్ క్లోజ్ చేసి బ్యాగ్లో పెట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. నేను నీతో మాట్లాడడానికే కాఫీ తాగడానికి వచ్చాను, నువ్వేంటి వెళ్ళిపోతున్నావు పట్టించుకోకుండా? నేను నీకోసమే వచ్చాను అన్న సంగతి నీకు కూడా తెలుసు, నటించకు వల్లి అంటాడు అర్జున్. వల్లి ఏమీ మాట్లాడకుండా తన బ్యాగ్ తీసుకుని ముందుకు సాగుతుంది. అర్జున్ వల్లి చేయి పట్టుకుని చేతిలో ఒక చిన్న స్లిప్ పెట్టి, ఇది నా ఫోన్ నెంబర్, సాయంత్రం ఇంటికి వెళ్ళగానే కాల్ చేయి, ఎదురు చూస్తూ ఉంటాను అంటాడు. సిరి ఆవేశంతో క్యాంపస్లోనికి వెళ్ళి బెంచ్ పైన కూర్చొని ఉక్రోషంతో రగిలిపోతూ ఉంటుంది. సిరి కోపంతో ఉండటం చూసిన మిగిలిన స్నేహితులు సిరి దగ్గరకు వెళ్ళి, ఏమైంది ఇంత కోపంగా ఉన్నావు అని అడుగుతారు. సిరి ఏమీ సమాధానం చెప్పకుండా తన కోపాన్ని కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇంతలో వల్లి క్యాంటీన్ లోపలి నుండి సిరిని వెతుక్కుంటూ వస్తుంటుంది. వెనకాలే అర్జున్ వల్లితో మాట్లాడడానికి ప్రయత్నిస్తూ వస్తూ ఉంటాడు. వల్లి తలదించుకుని ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఉంటుంది. వాళ్ళిద్దరినీ అలా చూసిన సిరి ఇంకా కోపంతో రగిలిపోతుంది. పక్కనే ఉన్న తన స్నేహితులు, నీ కోపానికి కారణం ఇదా? ఈ విషయం నీకు ఇప్పటి వరకు తెలియదా? అర్జున్ సార్ ఎప్పటి నుంచో వల్లీకు ట్రై చేస్తున్నారు. మొదట్లో వల్లి పట్టించుకునేది కాదు, కానీ కొంతకాలం కిందట వల్లి కూడా సార్ని ఇష్టపడుతుందని అంతా టాక్. అదిగో నిన్నే వెతుక్కుంటూ వస్తుంది నీ బెస్ట్ ఫ్రెండ్ అంటారు. సిరి కోపంతో, ఈ విషయం వల్లికి చెప్పొద్దు, వెళ్ళిపోండి మీరంతా ఇక్కడి నుంచి అంటుంది. వల్లి సిరి దగ్గరకు వచ్చి, ఏంటి అలా తినకుండా వచ్చేసావు, ఏమైంది సిరి సడన్గా నీకు అంటుంది. సిరి కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, ఏమీ కాలేదు, నువ్వు క్లాస్కు వెళ్ళు, నాకు చిన్న పని ఉంది అంటుంది. సరే సిరి జాగ్రత్త అంటూ క్లాస్కు వెళ్ళిపోతుంది వల్లి. సిరి వెంటనే బయలుదేరి ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంటికి వెళ్ళగానే సిరి వాళ్ళ అమ్మగారు, ఏంటమ్మా కాలేజ్ నుంచి మధ్యాహ్నమే వచ్చేసావు అంటారు.
హెడేక్గా ఉంది మమ్మీ, అందుకే వచ్చేసాను అంటూ వేగంగా తన రూమ్లోకి వెళ్ళిపోయి డోరు వేసేసుకుంటుంది సిరి. కాలేజ్ అయిపోగానే సిరి కోసం వల్లి అంతా వెతుకుతూ ఉంటుంది. సిరి కనిపించకపోవడంతో అక్కడే ఉన్న తన ఫ్రెండ్స్ ద్వారా సిరి ఇంటికి వెళ్ళిపోయింది అని తెలుసుకుని, ఎందుకు ఇలా చేస్తుంది సిరి, కనీసం నాకు చెప్పకుండా వెళ్ళిపోయింది, ఇప్పుడు నేను ఒక్కదాన్నే వెళ్ళాలి, పైగా వర్షం వచ్చేలా ఉంది అనుకుంటూ మెల్లగా నడుస్తూ బస్ స్టాప్కి బయలుదేరుతుంది. అర్జున్ వల్లి వెనకాలే బైక్ మీద ఫాలో అవుతూ ఉంటాడు. అర్జున్ని గమనించిన వల్లి ఇంకా వేగంగా నడుస్తూ బస్టాప్ దగ్గరికి చేరుకుంటుంది. మెల్లగా వర్షం మొదలవుతుంది. అర్జున్ బైక్ పక్కకు ఆపి బస్టాప్ దగ్గరకు వెళ్తాడు. వల్లి టెన్షన్తో సార్ నన్నే ఫాలో అవుతున్నట్లున్నారు అనిపిస్తుంది, త్వరగా బస్సు వచ్చేస్తే బాగుండు, వెళ్ళిపోవచ్చు ఇక్కడి నుంచి అనుకుంటూ ఉంటుంది. కాసేపటికి బస్ స్టాప్లో స్టూడెంట్స్ అంతా ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతారు. వల్లి ఒక్కటే ఎదురు చూస్తూ ఉంటుంది. అర్జున్ బస్ స్టాప్లోనే కూర్చొని వల్లిను గమనిస్తూ ఉంటాడు. ఎంతసేపటికి బస్సు రాకపోయేటప్పటికి వల్లికు ఏం చేయాలో పాలుపోక భయంతో వెనక్కు తిరిగి అర్జున్ వైపు చూస్తుంది. అర్జున్ చిన్న స్మైల్ ఇచ్చి వల్లి పక్కకు వచ్చి నుంచుంటాడు. వల్లి, సార్ కొంచెం మీ ఫోన్ ఇస్తారా, మా నాన్నగారికి కాల్ చేస్తాను అంటుంది. అర్జున్ ఏమీ మాట్లాడకుండా జేబులో ఉన్న ఫోన్ తీసి వల్లికు ఇస్తాడు. వల్లి వెంటనే ఫోన్ తీసుకుని తన నాన్నకు కాల్ చేస్తుంది. నాన్న, నేను వల్లిని మాట్లాడుతున్నాను. చాలాసేపటి నుంచి బస్ స్టాప్లో వెయిట్ చేస్తున్నాను. మన ఊరి బస్సు ఇంకా రాలేదు. పైగా చాలా వర్షం పడుతుంది. నాకు చాలా లేట్ అయ్యేలా ఉంది. మీరు కంగారు పడకండి అంటుంది. సరే వల్లి, ఏదైనా ఆటో ఎక్కి వచ్చేసేయ్. ఈ పెద్ద వర్షంలో మన ఊరు బస్సులు రాకపోవచ్చు కూడా. బస్ కోసం ఎదురు చూడకుండా ఆటోలో వచ్చేసేయ్ అంటాడు వల్లి వాళ్ళ నాన్న. వల్లి కాల్ కట్ చేసి thank you sir అంటూ అర్జున్కు ఫోన్ ఇచ్చేస్తుంది. వర్షం ఇంకా పెరగడంతో ఆటో వాళ్ళు కూడా ఆ ఊరికి రావడం కష్టమని చెప్తారు. వల్లి అలాగే బస్ స్టాప్లో ఎదురు చూస్తూ ఉంటుంది. అర్జున్ దూరంగా బస్ స్టాప్లో కూర్చొని ఉంటాడు. వల్లి అర్జున్ను చూస్తూ, సార్ నా కోసమే వచ్చారా లేదా వర్షం పడుతుంది అని ఇక్కడ ఆగారా, అడిగితే ఏమనుకుంటారో ఏంటో అనుకుంటూ అనుమానంగా అర్జున్ వైపు చూస్తూ ఉంటుంది. బాగా చీకటి పడిపోతూ ఉంటుంది. వల్లిలో భయం మొదలవుతుంది. వల్లి ఒకసారి మళ్ళీ నాన్నకు కాల్ చేద్దాం అనుకుంటూ అర్జున్ దగ్గరకు వెళ్ళి మళ్ళీ ఫోన్ ఇమ్మని అడుగుతుంది. అర్జున్ ఫోన్ ఇస్తూ, ఇంత పెద్ద వర్షంలో మీ ఊరు వెళ్ళడం చాలా కష్టం. ఇప్పుడు మీ నాన్నగారికి కాల్ చేసినా ఆయన ఇంత వర్షంలో అక్కడ నుంచి ఎలా వస్తారు? పక్కనే మా ఇల్లు, నీకు అభ్యంతరం లేకపోతే మా ఇంటికి వెళ్దాం. ఉదయం కాగానే నువ్వు మీ ఊరు వెళ్దుగానే. మీ నాన్నగారికి కాల్ చేసి ఇక్కడే ఫ్రెండ్ దగ్గర ఉంటున్నాను అని చెప్పు అని చెప్తాడు. వల్లి కంగారు పడుతూ, పర్లేదు సార్, ఎంత లేట్ అయినా నేను ఇంటికి వెళ్తాను అంటుంది.
మా ఇంటికి తీసుకువెళ్తాను అన్నాను కదా, కంగారు పడకు, మా ఇంట్లో మా అమ్మ ఉంటారు, నీకు ఇబ్బంది ఏమీ అనిపించదు. ఇంత వర్షంలో ఇక్కడే బస్ స్టాప్లో ఉండడం అంత మంచిది కాదు, ఆలోచించుకో ఒకసారి అంటాడు అర్జున్. వల్లి కాసేపు ఆలోచించి ఫోన్ తీసుకుని వాళ్ళ నాన్నగారికి కాల్ చేసి, వర్షం బాగా పడుతుంది, ఫ్రెండ్ దగ్గర ఉంటాను ఈరోజుకి అని చెప్తుంది. అర్జున్ వల్లి కలిసి అర్జున్ ఇంటికి బయలుదేరతారు. వర్షంలో పూర్తిగా తడిసిపోతారు. అర్జున్ వాళ్ళ అమ్మ సుభద్ర అర్జున్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంట్లోనికి వెళ్ళగానే, ఏంట్రా ఇంత లేట్ అయింది, పైగా వర్షం పడుతుంది, కనీసం ఫోన్ చేయొచ్చు కదా అంటూ పక్కనే ఉన్న వల్లి వైపు చూస్తుంది. అర్జున్, అమ్మా ఈ అమ్మాయి నా స్టూడెంట్, వీళ్ళది పక్కనే ఉన్న ఒక చిన్న పల్లెటూరు, బాగా వర్షం పడటంతో వాళ్ళ ఊరు బస్సులు కూడా రావట్లేదు, ఒక్కటే బస్ స్టాప్లో ఉండిపోయింది. అక్కడ ఆడపిల్ల ఒంటరిగా ఉండటం సేఫ్ కాదు కదా అని మన ఇంటికి తీసుకొచ్చాను అంటాడు అర్జున్. అవునా, సర్లే, నీ పేరేంటమ్మా అంటుంది సుభద్ర. వల్లి అండి అంటుంది. సరే లోపలికి పద, బాగా తడిసిపోయావు కదా అంటూ లోపలికి తీసుకువెళ్ళి, ఈ రూమ్లో ఉండు, నేను టవల్ తీసుకొస్తాను అంటూ టవల్ తీసుకొచ్చి ఇస్తుంది సుభద్ర. బాగా తడిచిపోయావు కదా, ఈ తడిచిన బట్టలతో ఎలా ఉంటావు? నీ వయసు పిల్లలు మా ఇంట్లో ఎవరూ లేరు, నా దగ్గర అన్ని శారీసే ఉంటాయి, ఇప్పుడు ఎలా అనుకుంటూ పక్కనే ఉన్న అర్జున్ రూమ్లోకి వెళ్ళి ఒక టీషర్ట్ ప్యాంటు తీసుకొచ్చి ఇస్తుంది. ఇవి మీ అర్జున్ సార్ నైట్ డ్రెస్, మొన్ననే తీసుకున్నాను, ఇంకా వేసుకోలేదు, కొత్తవే, ఇవి వేసుకో అంటుంది. పర్లేదు అలాగే ఉంటాను అంటుంది వల్లి. ఇలా ఎలా ఉంటావు? ఇలా ఉంటే ఉదయం కల్లా చలి జ్వరం వస్తుంది, కొత్తవే కదా, ఏమీ కాదులే వేసుకో అంటుంది సుభద్ర. వల్లి డ్రెస్ మార్చుకుని రూమ్లోనే కూర్చుని ఉంటుంది. కాసేపటికి సుభద్ర భోంచేద్దుగాని రావల్లి అని పిలుస్తుంది. వల్లి ఈ డ్రెస్లో బయటకు ఎలా వెళ్ళాలి, పైగా అర్జున్ సార్ డ్రెస్, నాకు ఆయన ముందుకు వెళ్ళాలంటే ఏదోలా ఉంది అనుకుంటూ నాకు ఆకలి లేదండి అంటుంది. మొహమాట పడకుండా వచ్చి తినమ్మా అంటుంది సుభద్ర. వల్లి రాకుండా రూమ్లోనే ఉంటుంది. అర్జున్ ఫ్రెష్ అయి వచ్చి ఆకలి దంచేస్తుంది, త్వరగా భోజనం వడ్డించమ్మా అంటాడు. భోజనం వడ్డిస్తూ సుభద్ర, ఆ అమ్మాయి ఎంత పిలిచినా తినడానికి రావట్లేదురా, ఆకలి లేదు అంటుంది, నువ్వు పిలిస్తే వస్తుందేమో చూడు అంటుంది. అవునా అంటూ అర్జున్ వల్లి రూమ్కు వెళ్తాడు. వల్లి కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. అర్జున్ డోర్ కొడతాడు. వెంటనే వల్లి డ్రెస్ సరి చేసుకుంటూ తల కిందకి దించుకుని నుంచుంటుంది. ఆ డ్రెస్లో వల్లిని చూసిన అర్జున్ నవ్వుతూ రా భోంచేద్దాం అంటాడు. వద్దు సార్, నాకు ఆకలి లేదు అంటుంది వల్లి. ఆఫ్టర్నూన్ కూడా సరిగ్గా తినలేదు, ఆకలి ఎందుకు ఉండదు, ఇబ్బంది పడకుండా బయటికి రా, లేదంటే నేనే నిన్ను ఎత్తుకొని తీసుకువెళ్తాను అంటాడు. వద్దులే సార్, నేనే వస్తాను అంటూ వల్లి డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి కూర్చుంటుంది. ముగ్గురు కూర్చొని తింటూ ఉంటారు. అర్జున్ వాళ్ళమ్మ సరదాగా మాట్లాడుకుంటూ నవ్వుతూ భోంచేస్తూ ఉంటారు. వల్లి వాళ్ళను అలాగే కన్నార్పకుండా చూస్తూ ఉంటుంది. వల్లి భోజనం చేసి మాట్లాడకుండా తన రూమ్కి వెళ్ళిపోతుంది. అర్జున్ వల్లీనే చూస్తూ ఉంటాడు. వల్లి రూమ్కు వెళ్ళగానే తల తిరుగుతున్నట్లుగా అనిపిస్తుంది. ఏదో మైకం తనని కప్పేస్తున్నట్లుగా వెంటనే బెడ్ మీద పడిపోయి స్పృహ కోల్పోతుంది. సుభద్ర భోజనం పూర్తి అవ్వగానే, సరే అర్జున్ నువ్వు కూడా వెళ్ళి పడుకో, ఆ అమ్మాయికి బెడ్షీట్ ఏమైనా కావాలేమో అడుగుతాను అంటుంది. నేను ఇస్తానులే అమ్మా, నువ్వు వెళ్ళు రెస్ట్ తీసుకో అంటూ అర్జున్ వాళ్ళ అమ్మను గదిలోకి పంపించేస్తాడు. బెడ్షీట్ తీసుకుని వల్లి రూమ్లోకి వెళ్తాడు. వల్లి స్పృహ కోల్పోయి బెడ్ మీద పడి ఉంటుంది. వల్లికు బెడ్షీట్ కప్పి, నిన్ను అనుభవించడానికి ప్రేమ దోమ అనుకుంటూ చాలా కష్టపడాలి అనుకున్నాను, ఎంత తేలిగ్గా దొరికిపోతావు అనుకోలేదు, పడుకో మళ్ళీ వస్తాను అంటూ బయటకు వెళ్తాడు. ముందు అమ్మ పడుకుందో లేదో చూడాలి అంటూ సుభద్ర రూమ్లోకి తొంగి చూస్తాడు. సుభద్ర అప్పుడే పడుకుంటూ ఉంటుంది. మెల్లగా సుభద్ర డోర్ లాక్ చేస్తాడు అర్జున్. మిగిలిన భాగం తర్వాత ఎపిసోడ్లో విందామండి. అర్జున్ వల్లిను ఏం చేయబోతున్నాడు, వల్లి జీవితం ఇక మీద ఎలా ఉండబోతుంది? ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ స్టోరీ ఎలా ఉందో మీ కామెంట్ల రూపంలో నాకు తెలియచేయండి. Thank you.